ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ జగతుత్పత్తి బలయ బ్రహ్మార్యరాయ గుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు కురు స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. 2025 ధనుస్సు రాశి ఈ నెలలో ఉద్యోగాలు డిసెంబర్ మాసం 2025 ధనుస్సు రాశి ఫలితాలు. ముఖ్యంగా ఈ నెలలో ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఆర్థిక మెరుపు పెరుగే ఫలితాలు మంచిగా విజయంగా ఉన్నాయి. ఆదాయం పెరిగే మార్గాలు కనబడుతున్నాయి. అవకాశాలు చాలా వరకు ప్రమోషన్లు వచ్చే విధానాలు కూడా కనబడుతున్నాయి. అయితే రాహు ప్రభావంగా ఏ కార్యక్రమం అనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా ఆ దరిద్ర దేవత మీకు ఎంటాడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ దరిద్ర దేవత మీ మీద నుంచి పోవాలి, మీ మీద ఉన్న దరిద్రం పోవాలి, ఆ లక్ష్మీ దేవత మీకు కలిసి రావాలి అనుకుంటే ఆ అమ్మవారు పూజా బలం, నేను చెప్పిన పూజా బలం మీరు చేయాలి. తప్పకుండా చేసినట్టుగైతే మీ కుటుంబానికి, మీకు అందరికీ కలిసి వస్తుంది. మైండ్ మనస్సు శాంతి అనేది ఉంటుంది. ఏ రోజు మీరు అనుకుంటున్నారో ఒక కార్యక్రమాన్ని ఆ రోజు దాకా దగ్గరకు వస్తుంది, భంగం అయిపోతుంది. అలా కాకోకుండా మీరు అనుకున్న కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలంటే మీకు దైవ అనుగ్రహాన్ని పొంది అమ్మవారి బెల్లాన్ని పూజ చేసి ఇస్తుంటాం. ఈ కుటుంబంలో జీవితంలో సంతోషం అనేది ఉండదు. మరి మీ జాతక పరంగా, యోగ పరంగా, లక్ష్మీ పరంగా, పూజ పరంగా, స్థానపరంగా, వెలుగు పరంగా చూసుకుంటే కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ఒక ప్లానింగు, ఒక ఐడియాలు, ఒక పనులు అవి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఎవరిని నమ్ముతామో అట్నుంచి మనకి కొన్ని విరోధాలు, కొన్ని సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏది చేసినా, ఏది చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు మనకి దగ్గరకు వచ్చినవి దూరం కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం సతమతం అయిపోతున్నారు. కాబట్టి గ్రహ ప్రభావంగా మీకు ఎక్కువగా కనబడుతుంది. సో ఆ విధంగా చాలా వరకు కొంత సమస్యలతో కొంచెం సతమతం అయిపోతున్నారు. కాబట్టి మరి మీకు స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. స్త్రీ నుంచి కొంత లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఒక స్త్రీ నుంచి పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని ఉన్నాయి. అది కూడా ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ఈ జాతక బలంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త మార్పిడి, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విజయాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా కావాల్సినవి కూడా చాలా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు కొన్ని కొన్ని రాబోతున్నాయి. ఆ రావు ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు మీకు వచ్చే మార్గాలు ఉన్నాయి.
దానివల్ల మీకు సమస్యలు చాలా వరకు చాలా లోతులోకి పోయే మార్గాలు చాలా కనబడుతున్నాయి. ఆ రావు పట్ల మీ మీద పడింది కాబట్టి దానికి మీరు శాంతం హోమం చేయించుకుంటేనే మీ మీద ఉండాల్సిన కర్మదోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. చేసే కార్యక్రమాలలో మీకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ముఖ్యంగా ప్రధానంగా ఉండాల్సిన ఫలితాలు ఉద్యోగం మరియు వ్యాపార ఆదాయంలో పెరుగుతుంది. ఉద్యోగస్తులకి మరియు వ్యాపారస్తులకి పెరుగుదలకు మీరు చేసే కార్యక్రమాలకి మంచి అభివృద్ధి మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా రావు ప్రభావంగా ఆరోగ్య సమస్యలు చాలా వరకు మీకు ఎదురు దెబ్బతీసే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. తొందరపాటు లేకోకుండా మీకు ఈ నెల చివరి రెండో వారం నుంచి అద్భుతమైన కొన్ని కార్యక్రమాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగి గొప్ప వాళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏది అనుకున్నా కూడా ఇప్పుడు మీకు దగ్గరకు వచ్చేది దూరం అయిపోతుంది. మరి ఈ రాశి అందున ఈ చేయాల్సిన కార్యక్రమం అందున ఈ గ్రహ ప్రభావం వల్ల మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో, ఏది చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాలు దగ్గరకు రావటం, దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో చాలా వరకు సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది కొంచెం రాబోతుంది. మీరు చేయాల్సిన పట్ల కొంత జాగ్రత్త కొంచెం ఉండాలి. స్త్రీ నుంచి మీ జాతకం అదృష్ట యోగం స్టార్ తిరిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. అదృష్ట ప్రకారంగా చూసుకుంటే మీ మీద ఉండాల్సిన ఈ దరిద్ర దోషాల వల్ల మైండ్, మనసు, ఆలోచన చాలా వరకు కుమిలిపోతున్నారు మీరు. మీకు అన్ని విధానాలు కలిసి రావాలనుకుంటే మీ మీద ఉండాల్సిన ఈ కుబేర చక్ర యంత్రాన్ని, మీ మీద ఉండాల్సిన గ్రహ దోషాన్ని శాంతం చేసినట్టుగైతే 100% మీకు అనుకున్న కార్యక్రమాలు జయప్రదంగా అవుతాయి. స్వామియే శరణమయ్యప్ప. కాబట్టి మీరు ఏది చేయాలనుకుంటున్నారో, ఎటు పోవాలనుకుంటున్నారో మీ పని కానీ మీ ప్లానింగ్ కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి ఇంట్లో ఒక కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నారు, ఒక భూమి కానీ ఒక ఇల్లు కానీ ఒక స్థానం కానీ మార్పిడి చేయాలనుకుంటున్నారు. మరి అక్కడి నుంచి మారితే మాకు మంచి జరిగిద్దా మంచి జరగదా అన్నట్టుగా మీ మైండ్లో మీ మనసులో సందేహం అనేది ఉంది. కాబట్టి ఆ భగవంతుడు కృప వల్ల, భగవంతుడు దయ వల్ల మీకు తప్పకుండా కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన పనులు చేతికాడికి వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. అలా కాకోకుండా కొంత శ్రద్ధగా మీరు ఆలోచించి మీరు ముందడుగు వేసినట్టుగైతే మీ జాతక పరంగా చూసుకుంటే కొద్దిగా నిదానమే ప్రధానం అన్నారు. ఆ నిదానమే ప్రధానం ప్రకారంగా మీరు ఆలోచించి ముందడుగు వేసారనుకోండి, 100% మీకు కరెక్ట్గా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు దశ రాహు దశలో నుంచి చంద్ర దశకు వచ్చేసారు. ఈ చంద్రదశ వల్ల మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా, ఎంత కష్టపడ్డా కూడా ప్రతిఫలం అనేది ఉండదు. డబ్బులు వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి విద్యాపరంగా చూసుకుంటే విద్యార్థులకి మంచి విజయము సాధిస్తారు. మరి ప్రయాణాలు ఈ కాలంలో ప్రయాణాలకు అనుకూలంగా ఉండవచ్చు. మంచి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ప్రయాణాలలో కూడా కొన్ని కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద ప్రయాణాలు, పెద్ద పెద్ద విధానాలు మీకు వచ్చే సిచ్యువేషన్లు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ అనుగ్రహం వలన మీకు ఆ ధనుసు రాశి అనుగ్రహం వలన మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏ కార్యక్రమమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది మీకు ఎక్కువగా వద్దు. ఏదైనా ఆలోచించి ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల మీలో ఉండాల్సిన కష్టాలన్నీ పోతాయి. ఏ కార్యక్రమం చేసినా కూడా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో కారణాలు ఉన్నాయి. ఆ సమస్యలు మొత్తానికి మనం కరెక్ట్గా కావాలనుకుంటే, ఆ సమస్యకి ఒక మంచిది కావాలనుకుంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలి. ఆ దైవ అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోకుండా ఉండేటికైతే మీరు ఏది చేసినా మీకు వ్యర్థమే. కాబట్టి నిదానమే ప్రధానం. స్వామియే శరణమయ్య.